కుర్చీలేంది బాగా దట్టిగా ఉంది. ఒబేద్ ఎక్కడికి వెళ్ళాడు? ఒబేదు,
అయ్యగారు.
ఈరోజు జీవ కిరీట పోటీలు ఇక్కడ.
సరేనా గారు.
చాలా మంది గొప్ప వ్యక్తులు వస్తున్నారు. చాలా మంది గొప్ప వ్యక్తులు వస్తున్నారు ఇక్కడికి.
సరేనా గారు.
కుర్చీలు తుడు.
సరేనా గారు.
అన్న లీగన్నా.
అయిపోయింది అయ్యగారు.
అయిపోయిందా? ఈరోజు గొప్ప వ్యక్తులు వస్తున్నారు కనుక నువ్వు ఇక్కడ ఉండకు, వాళ్ళు నిన్ను చూస్తే చేదరించుకుంటారు. సరేనా? ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఎవరు కనపడకుండా.
సరేనా గారు.
ఈయన నాలుగు కళ్ళు వేసుకొని వస్తున్నాడు.
హలో,
ఎవరు బాబు నువ్వు? అదిగో
ఎవరా? నేనెవరా ఇప్పుడు దాకా నీకు తెలియదా?
తెలీదయ్యా.
నేను ఇక్కడ ఏదో జీవకిరీటం ప్రోగ్రాం జరుగుతుందటగా, ఎక్కడైనా?
ఇక్కడే ఇక్కడే.
అదేలే, కరెక్ట్గానే వచ్చాను ప్లేస్కి. నేను గొప్ప విద్యావంతునండి.
ఆహా, ఎక్కడదా చదివారు సార్?
ఎక్కడ దాకా నేను చదివిన చదువు ఇంతవరకు ఎవరు చదవలేదు తెలుసా లోకంలో?
అబ్బో, ఏం చదువు?
ఏం చదువు? PG, PhD, SC, SSC.
అబ్బో, ఎస్ఎస్సి అంటే ఏంది?
ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్.
ఆహా, గొప్ప చదివే చదివారే మీరు.
మరి జీవ కిరీటం మనకు వచ్చిందంట.
మీకే ఖచ్చితంగా, మీకే.
తొందర టైం అవుతుందండి, అక్కడ స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు నా కోసం.
ఖచ్చితంగా మీకే వచ్చి జీవ కిరీటం. అక్కడ కూర్చోండి.
సరే అండి.
ఏ ఎవరు ఎవరు? ఏ ఏ తాళాలు తాళాలు ఎత్తడానికి. ఏ పిడిసిలు వచ్చి తాళాలు తాళాలు. ఏ ఏ ఏ తాళాలు తాళాలు తాళాలు. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఎవరు నువ్వు అసలుకి?
అన్న తీయన్నా.
ఏ డాన్సరా?
డాన్సర్. డాన్సర్.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చే డాన్సర్ అయ్యింది?
శివకిరీటం కోసం వచ్చా.
ఆహా, అబ్బో, డాన్సర్లు కానీ జీవ కిరీటం కోసం వస్తారా?
వస్తారు మరి, ఫ్యాన్స్ ఎక్కువ మరి, ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ.
ఆహా, అబ్బో, మనుషులు ఏందో పిచ్చోళ్ళు అనుకున్నా. ఇట్లాంటి డాన్సులు కానీ ఫ్యాన్స్లు ఉంటారా?
తెలీదా మరి?
తెలీదయా.
నా నువ్వు వెనకాలకుండన్నా.
ఒకసారి తెలుసుకో నువ్వు.
మీకే జీవ కిరీటం ఖచ్చితంగా.
నాకే రావాలి మరి.
నీకే నీకే.
మరి స్టెప్లు వేసాను మరి.
వద్దు వద్దు వద్దు.
అరే నువ్వు లేవారా ఉపేంద్ర?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు లేవా?
అబ్బో, ఎంతో జోకులు చేయకూడదు.
నమస్తే నమస్తే. 5 times world champion.
Champion
ఇక్కడ నాకు జీవకిరణ పోటీ జరుగుతుంది.
అబ్బో, ఈ పోతే కొట్టి తీసుకెళ్ళేటట్టుకున్నారే.
కొడతానండి. వీళ్ళెవరు
వీళ్ళందరూ మీతో పాటే పాల్గొంటున్నారు జీవ కిరీటం.
పాల్గొంటున్నారా? నాకే, మీరు వెళ్ళిపోండి. ఇంకా నాకే జీవ కిరీటం, ఇంకా
ఆగండి ఆగండి సార్, మీకే వచ్చి జీవ కిరీటం మీకే.
నాకే రావాలి.
అసలు బాడీని ఎలా పెంచారు మీరు అసలు అంత బాడీని?
అలా పెంచానా? రోజుకి 5 కోళ్ళు, కేజీ మాంసం, 20 గుడ్లు, 5 లీటర్ పాలు.
అబ్బో, ఆహా, అబ్బో, ఊరే నాయను, అయితే ఖచ్చితంగా మీకే సార్ జీవ కిరీటం, ఖచ్చితంగా మీకే,
కానీ బాడీ అలా నాకే రావాలి, రావాలి, రావాలి.
ఖచ్చితంగా మీకే. వెళ్ళి కూర్చోండి.
నాకు ఉద్యోగస్తులాగా
అబ్బా టైం అవుతుంది. ఇటు చూస్తే ఎనకొండలో బ్రాంచ్ ఓపెన్ చేయాలా, ఇటు చూస్తే దొనకొండలో బ్రాంచ్ ఓపెన్ చేయాలా. ఏదండి జీవ కిరీటం ఏదండి?
వస్తుంది వస్తుంది సార్. ఎవరు మీరు?
ఎవరు మీరేంది? రాజమండ్రికి పెద్ద బిజినెస్ మ్యాన్ అనిల్ పెంబానీని.
అబ్బో, ఏం బిజినెస్ మీది?
ఏం బిజినెస్ ఏంది? పెద్దాపురం వారి పాలకోవా, చక్కవడలు చకోడీలు.
అబ్బో, చెక్కవడలు చెక్కవడీలు అన్నప్పుడు బజార్లో మీరే గుర్తుకొస్తారు సార్.
మనం తిరిగినా తిరగకపోయినా రాజమండ్రి చుట్టూ మన టీం తిరుగుతుంటది.
ఆహా, అబ్బో,
ఇంతే కాదు, బీరువాలు పోయేస్తాం, మీ ఇంటి ముందే పోయేస్తాం, మీ కళ్ళ ముందే పోయేస్తాం.
అబ్బో, ఖచ్చితంగా మీకే సార్ జీవ కిరీటం. వెళ్ళి కూర్చోండి.
మరి ఏంటి మరి జీవ కిరీటం?
వచ్చింది వచ్చింది, ఆయన వచ్చి ఇస్తాడు మీకు, కూర్చోండి.
పేపర్లు కొంటాం, పుస్తకాలు కొంటాం.
అన్న చేయి అన్న.
ఓకే సార్, అంతా క్లియర్ చెక్ చేసా, నేను మాట్లాడుతాను. ముందుగా ఈ సెమీ క్రిస్మస్ ప్రోగ్రానికి వచ్చిన మీ అందరికీ ఎమ్మెల్యే గారి తరఫున శుభాభివందనాలు. ఎమ్మెల్యే చిట్టిబాబు గారికి, ఎమ్మెల్యే చిట్టిబాబు గారికి. అలాగే మన ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే మన కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు మన ఎమ్మెల్యే గారు. చప్పట్లు. మన ఎమ్మెల్యే గారి గురించి ఇంకా ఉన్నాయండి. అంతేకాదు, మనందరికీ బ్రతికుండగానే ఇంటింటి సమాధి కట్టడానికి పార్లమెంట్ లో బిల్లుని ప్రవేశపెట్టారు మన ఎమ్మెల్యే గారు. చప్పట్లు. అంతేకాదు, మన ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయండి. మరి ఇంకోటి తెలియజేస్తాను మీకు. వృద్ధులు 500 పింఛన్ని ఖర్చు పెడుతున్నారని 100 రూపాయలు చేశారు మన ఎమ్మెల్యే గారు. చప్పట్లు. అలాగే రూపాయి బియ్యాన్ని చిల్లర దొరక్క 100 రూపాయలు చేశారు మన ఎమ్మెల్యే గారు. చప్పట్లు. ఈ సమయంలో ఎమ్మెల్యే గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాము.
మన గురించి ఎంత చెప్పావా?
చెప్పాను సార్, అంతా చెప్పాను చెప్పాను సార్, చెప్పాను.
మన పథకాలు మనకేనా జీవ కిరీటం?
మనకే సార్, మనకెందుకు రాదు సార్? ఎన్నో చర్చిలు పడగొట్టాం, ఎన్నో చర్చిలు కట్టాము, మనకెందుకు రాదు సార్?
ఏ ఏ ఏ, ఆగు ఆగు, ఎక్కడ ఏది మాట్లాడాలో నేర్చుకో.
ఎంతో మందిని లేపా, ఎంతో బతికించాం sir. Okay sir, okay sir, okay sir, కూర్చోండి.
ఇప్పుడు అందరు వచ్చారు, ఇప్పుడు రావాల్సిన ఆయన కానీ వచ్చేస్తున్నారు జీవ కిరీటం ఎవరికో డిసైడ్ చేయడానికి. ఆయన ఆహ్వానిద్దాం.
ప్రభువా, లోకంలో నన్ను మించిన చదివేవాడు ఎవరు లేరు. కనీసం అమెరికాలో కూడా నన్ను మించిన చదువు ఎవరు చదవలేదు నేను చదివినంత. కాబట్టి జీవికిరీటం నాకు ధరించేయండి. ఇక్కడ టైం అవుతుంది, ధరించేయండి. ఏది మీ దేవుడు మాట్లాడ్డా?
నీకు రాదంటలే జీవికిరీటం, వెళ్ళిపో.
అబ్బా, నాకే రాదంటే మరి ఇంతమందికి ఏం వస్తుంది? నేనే చదివేవాడిని.
ప్రభువా, నేను పెద్ద డ్యాన్స్ అన్నయ్యా, ఎన్నో అవార్డులు తీసుకున్నాను ప్రభు. జీవికిరీటం నాకే రావాలి ప్రభు. కావాలంటే ముందు రెండు స్టెప్లు వేస్తా ప్రభు. ప్రభు, జీవికిరీటం పెట్టే, నాకు టైం అవుతుంది, మళ్ళీ డ్యాన్స్కి వెళ్ళాలా? పెట్టే పెట్టే.
నీకు రాదంటలే, వెళ్ళు.
ఏంది ప్రభు?
నాకంటే ఇద్దరు ముందు వచ్చారు. ఒకడు తెలివైనవాడు, వాడు బాగా డ్యాన్స్ చేస్తాడు. వాళ్ళ వల్ల ఏం లాభం లేదు భూమికి. నేను ఇప్పుడు 5 టైమ్స్ వరల్డ్ ఛాంపియన్. కాబట్టి మీరు జీవకిరీటం ధరిస్తే ఇంకోసారి వరల్డ్ ఛాంపియన్ అయ్యి ప్రజలందరికీ సేవ చేస్తాను. ధరించేయండి, ఇంకా ధరించేయండి ప్రభు. ఏంటి నాకు కూడా ఇవ్వడు?
ప్రభువా, నేను అనిల్ పెంబానీని, తెలియదా మీకు? పెట్టండి జీవికిరీటం పెట్టండి, టైం అవుతుంది. ఏ చకోడీలు పట్టరా ప్రభుకి, ఏ పాలకోలు పట్టరా. ఈ ప్రభు ఏందో ఎన్ని ఇచ్చినా కానీ ఇచ్చేటట్లేడు జీవకిరీటం.
ఓకే సార్, అంతా క్లియర్ సార్, చెక్ చేసే సార్.
అంతా ఓకేనా?
అంతా ఓకే సార్.
దేవుడా, జీవకిరీటం పెట్టేయండి, పెట్టేయండి ప్రభు. దేవుడికి ఏమైనా చెవుడా?
నేను చదువుతా సార్, నేను చదువుతా. తెలుసాయా, మన ఎమ్మెల్యేని ఎన్నో చర్చిలు కట్టాడు. మన గోనుగుంట్ల వారి పాలెంలో చర్చికి డెకరేషన్, ఫ్యాన్లు, లైట్లు అన్నీ పెట్టించాడు మన ఎమ్మెల్యే గారే. జీవికిరీటం పెట్టి
మామూలుగా ఉండదు.
మోకాళ్ళు తండి సార్, ఒకసారి మోకాళ్ళు తండి.
ప్రభు, జీవకిరీటం పెట్టేయండి ప్రభు.
నీకెందుకు పెడతారు? పెద్ద పాపి అయితే నువ్వు ఎన్నో పాపాలు చేసినావు, ఎమ్మెల్యే అయినా నీకెందుకు పెడతారు?
ఓ పెట్టేయండి.
లేదు చూసేలే, లే పక్క పో.
ప్రభువా, అందరు అయిపోయారు. మరి మీరే ఎవరు జీవికిరీటం ఎవరో ఎవరికో మీరే డిసైడ్ చేయండి.
ఓబేదు నా కుమారుడా, ఎక్కడున్నావు?
ప్రభువా, నేను ఎన్నో పాపాలు చేశాను ప్రభువా. ఇంతమంది గొప్ప వాళ్ళు ఉండగా నాకే ఎందుకు ఇస్తున్నావు ప్రభువా? నేను చేయని పాపం అంటూ ఏమీ లేదు ప్రభువా. ఇంతమంది గొప్ప వాళ్ళు ఎవరికో కట్టు పెట్టే ప్రభువా, నాకెందుకు పెడుతున్నావయ్యా?
ఒబేదు, ఈ లోకంలో ఎంతమంది గొప్ప వాళ్ళున్నా కానీ నీకే ఈ జీవకిరీటం ఎందుకు ఇస్తున్నానంటే వాళ్ళెవరూ తమ పాపాలను ఒప్పుకోలేదు కనుక నువ్వు మాత్రం నా దగ్గరకు వచ్చి నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడ్డావు కాబట్టి ఈ జీవకిరీటం నీకోసమే, తీసుకో నాయనా.
గట్టి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.